సో చాలామంది ఎదురు చూస్తున్నటువంటి ఒక మంచి ప్రాపర్టీ అయితే మన ముందుకు వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ వచ్చేసేసి 85 గజాల్లో ఉన్నటువంటి తూర్పు ఫేసింగ్ ఇండివిజువల్ హౌస్ అనమాట. సో ఇది వచ్చేసేసి మరి 10 సంవత్సరాలు అవుతుందండి. ఇల్లు అయితే చక్కగా ఉంది. ఓకేనండి. సో బైక్ పార్కింగ్ ఉందండి, కార్ పార్కింగ్ లేదు. ఓకేనండి. So water tap connections, panchayat water tap connections అన్నీ ఉన్నాయండి. ఇటువంటి ప్రాపర్టీ గురించి చాలామంది వెయిట్ చేస్తున్నారండి. చాలా తక్కువ బడ్జెట్లో మాకు double bedroom house, individual house కావాలని చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు, చాలామంది అడుగుతూ ఉన్నారు. ఓకేనండి. సో ఈ ప్రాపర్టీ అయితే మీకు సూట్ అవుద్దని నేను అనుకుంటున్నాను. చాలామంది ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఓకేనండి. సో ఇది మెయిన్ హాల్ అనమాట. ఎంట్రన్స్ చూసుకుంటే మీకు బైక్ పార్కింగ్ ఉంది. అదేవిధంగా స్టెప్స్ కింద ఇండియన్ స్టైల్లో ఒక రెస్ట్ రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇది హాల్ చూసారా, హాల్ అయితే చాలా పెద్దగానే వచ్చిందండి. ఓకే. సో ఇది అదేవిధంగా కిచెను, బెడ్రూమ్స్ అన్నీ చూపిస్తాను. ఓకేనండి. సో మీకు ఏసీ పెట్టుకోవడానికి చక్కగా ప్రొవిజన్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. అదేవిధంగా స్విచ్ బోర్డ్స్, అదేవిధంగా ఇక్కడ ఏ విధంగా ఉంది లుకింగ్ అనేది మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు. ఓకేనండి. ఇది కిడ్స్ బెడ్రూమ్ అండి. 8x8 అలా ఉంటుందన్నమాట. ఓకేనండి. సో కొంచెం కంజెస్టెడ్గా ఉంటుంది, కానీ మీరు అడ్జస్ట్ అవ్వగలిగితే గనక చిన్న ఫ్యామిలీకి చక్కగా సూట్ అవుతుందన్నమాట. సో ఇది చూడండి, పూర్తిగా వీడియో అయితే చూడండి. కొత్తగా మన ఛానల్ అయితే ఎవరైతే విజిట్ చేశారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ముందుగా ఒక లైక్ అయితే చేయండి. ఓకేనండి. సో ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ చూసుకున్నా కూడా సేమ్ అదే విధంగా కొలతలు అయితే ఉంటాయి. అల్మార్లు, అదేవిధంగా సీలింగ్ అంతా కూడా మీరు ఇక్కడ గమనించవచ్చు. సో కిందంతా కూడా టైల్స్ అండి, 2x2 tiles అనమాట. అల్మార్లు ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. సో ఏసీ ప్రొవిజన్స్ అన్నీ కూడా ఇవ్వడం జరిగిందండి. లైట్స్ అనేది సెట్ చేసుకోవాలి. లైట్స్ పెట్టుకుంటే కనుక ఇంకా చక్కగా వెలుతురు అయితే బాగుంటుందండి. నేను వెళ్ళినప్పుడు కొంచెం లైట్స్ అయితే లేవు కాబట్టి కొంచెం ఇబ్బందికరంగా ఉందన్నమాట. ఓకేనండి. కొన్ని లైట్స్ వర్క్ చేస్తున్నాయి. కొంచెం చిన్న చిన్న నామినల్ రిపేర్స్ అయితే ఉన్నాయండి. అవి చేయించుకుంటే కనుక ఇల్లు అయితే చక్కగా ఉంటుందండి. ఓకే. సో మాస్టర్ బెడ్రూమ్కి ఎదురుగానే కిచెన్ అండి. కిచెన్ అయితే స్పేసియస్గా వచ్చింది, మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు. ఓకేనండి. చాలా పెద్ద కిచెన్ అండి. ఓకే. మీరు ఇక్కడ చూడొచ్చండి. అలమార్లు కానివ్వండి అంతా కూడా మీకు ఆల్మోస్ట్ ఇది కూడా 8x7 అలా ఉంటుందండి కిచెన్ కూడా కొలతలు. ఓకేనండి. సో సింక్కి పక్కనే పూజ చేసుకోవడానికి వీలుగా మరి వాల్కి అటాచబుల్గా వాల్కి ఫిక్స్ చేశారండి. అది కూడా మీకు అల్మార్ టైప్లో ఫిక్స్ చేయడం జరిగిందనమాట. ఓకేనండి. ఇక్కడ టైల్స్ అయితే కింద ప్లాట్ఫామ్ డిజైన్ చేయడం జరిగిందనమాట. ఎగ్జాస్ట్ ఫ్యాను, అదేవిధంగా వెంటిలేషన్కి చిన్న విండో అనమాట. అదేవిధంగా అలమార్లు అన్నీ కూడా ఇవ్వడం జరిగిందండి. పైన అలమార్ల పైన స్టోరేజ్ పెట్టుకోవడానికి, పాత వస్తువులు పెట్టుకోవడానికి అక్కడ స్టోరేజ్ ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. సో ఇదండి, ఇది 85 గజాలు అనమాట. తూర్పు ఫేసింగ్ ఇండివిజువల్ హౌస్ అండి. 2 BHK house అనమాట. ఇక్కడ చూసుకుంటే వాళ్ళకి ఫిక్స్ చేశారండి. అంటే ఇది వాళ్ళకి అల్మార్ లాగా టీవీ పెట్టుకోవడానికి ఫిక్స్ చేశారు. అది కొంచెం మీరు ఎక్స్టెన్షన్ చేసుకుంటే పెద్ద టీవీ కూడా చక్కగా పడుతుందండి. ఓకే.
సో 32 ఇంచెస్ అయితే ఈజీగా పడుతుందండి. చక్కగా మీరు పెట్టుకోవచ్చు, ఫిక్స్ చేసుకోవచ్చు. ఓకేనండి. సో ఇదండి మరి హౌస్, డబుల్ బెడ్రూమ్ హౌస్ అనమాట. చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు, డబుల్ బెడ్రూమ్ ఇండివిజువల్ హౌసే కావాలండి అని చెప్పేసి చాలామంది చూస్తూ ఉన్నారు. వాళ్ళకి ఇది మంచి హౌస్ అయితే చెప్పొచ్చండి. ఓకే, ఇది బీఫామ్ ప్రాపర్టీ కాదండి, రిజిస్టర్డ్ ప్రాపర్టీ అనమాట. లోన్ కూడా వస్తుంది. ఓకేనండి, మీరు లోన్ కూడా వెళ్ళొచ్చు. ఓకే, రేటు కూడా తగ్గిస్తారు. 22 లక్షలు చెప్తా ఉన్నారండి ప్రజెంట్. Thank you అండి, thank you so much.